శరీరం ముందు శ్రమను సహించటకు ఇష్టపడే మనస్సునే ఆయుధంగా పడేశాడు అలెలోయా క్రైస్తవుడి నోట దేవుని వాక్యం అనే ఆయుధం ఉంది పాట ఆయుధం ఉంది స్థుతి అని ఆయుధం ఉంది ప్రార్థన ఆయుధం ఉంది ఉపవాసమైన ఆయుధం ఉంది ఎన్నో ఆయుధాలు మనకు ఉన్నాయి ఇంట్లో లేని ఆయుధం అంతిమ ఆయుధం క్రైస్తవుడికి ఏంటి తెలుసా శ్రమను సహించే మనస్సు పోన్లేరా ఎన్నో మేనలు పొందాం శ్రమ పొందాం ఏమైంది కోసం అని ఎవడైనా ఫిక్స్ అయిపోతే మహా గొప్ప ప్రసంగికుల్ని సకల వరములతో వాడబడే వారిని కూడా సైతాన్ని ఏమైనా అటాక్ చేయగలము కానీ పొందలే కొంతకాలం శ్రమ పడదాం ఏం పోయింది అని ఫిక్స్ అయిపోయింది ఏం చేయలేక ఇన్ని బాధలు పెడితేనైనా మా పార్టీలోకి వస్తామనుకుంటే అందులోనే ఉంటున్నాట్రా అని బాధపడి మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దేవదాస్ దగ్గర ప్రార్థన చేసి కొడుకుని చచ్చిపోయినట్టు మెంటాడు ఓ పల్లెటూరులో గుంటూరు ప్రాంతంలో దేవదాస్ అయ్యారు ఓ గృహదర్శనానికి వెళుతూ ఉంటే ఓ చంటి బిడ్డ ఇంటి గుడిసె ఎదుట ఆడుకుంటూ రాకే వయసు ఆరు మాసాలు ఎనిమిది మాసాల వయసు అలమ్మ కడవెత్తికెళ్లి ఆ పంపు దగ్గరకో బావి దగ్గరకో నీళ్ళకెళ్తే వచ్చేలోపు లోపు బాబు ఆ బిడ్డ తల దగ్గర పడికి పాడుతుందంట ఈ చిన్నపిల్ల కేరింతలు కొడుతుంది తెలియక అది కదులుతుంటేది రెచ్చిపోతుంది మసగొట్టేస్తుంది చుట్టూ ఎవరి కదిపితే డిస్టర్బ్ చేస్తే చంపేస్తుంది ఆ పిల్లల్ని అది బిక్షిపోయిన కన్న తల్లి వచ్చింది అవాక్ అయిపోయింది కొండ నిలబడేసింది భయంకరంగా ఉనికి అమ్మో నా బిడ్డంటే కదిలితే చంపేస్తుంది సరిగ్గా టైంకి దేవదాసయ్య గారు ఇక్కడికి వచ్చారంట అబ్బురా అర్ధనాపరుడు మంచి దైవజనుడు వచ్చి చూస్తే కర్ర వేసినా రాయేసిన ఏమేసినా రిస్కే సర్పమా నీ తలని ఎలకేసుకోవాలంట ఆ మాట చెప్పగానే ఎవడో పట్టుకొని బాధినట్టు తలకాయకే కొట్టుకోవాలి చనిపోయిందని మా కార్యాలు ప్రభుత్వించిన మంచి పరిశుద్ధులు ప్రార్థనా పనులు గొప్ప గొప్ప సేవ చేసిన వాళ్ళండి ఆయన చనిపోయి ఇంతకాలం తర్వాత కూడా బైబిల్ మిషన్ అనే పేరు మారిపోకపోతుందంటే కారణం ఇప్పుడు జరుగుతున్న ఆ కార్యాలయం అంటావాళ్ళ స్వాతంత్రం చెప్పరే ఒక్కొక్క దైవజనుడికి ఒక్కొక్క సమర్పణ ప్రతిష్ట ఉంటుంది కదా ఆ జనుడు ప్రతిష్ట లైఫ్లో స్త్రీని స్త్రీని నూట ఇరవై సంవత్సరాలు బతికాడు అలాగే చచ్చిపోయాడు డబ్బులేదు అలాగే కరెన్సీ నోట్నట్టు టచ్ చేయలేదు ఎవరు ఎంత పెద్ద కానిపించిన బాబా పరిచారకులతోనే వాడుకోని చేతితో అటు టచ్ అంటే ఒకసారి కూడా సేవకు వచ్చాక ప్రార్థన పేరు మీద పరిచయ పేరు మీద టచ్ చేయలే సేవ అవసరాల పేరు మీద క్యాష్ టెచ్ చేయలే ఊర్ను చేతే ఆశీర్వాదాలు లలితజేన గుండా ఏం చెప్తలేదా వర్ణ రావణి దేవునికి స్థోత్రం కలిగినగా భక్సింగ్ గారు దైవజనుడు ఆయన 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 ప్రతిష్ట ఇండియా మ్యాప్ లో ఇండియా మ్యాప్ లో హెబ్రోను సంఘం ఉన్న ప్రతి చోట ఒక ఎర్ర జెండా అంటురమాట అలా అంటిస్తే ఇండియా పే మొత్తం ఎర్రగా అయిపోయింది ఎక్కడికి వెళ్ళలేదు ఎన్ని వేల సంఘాలు మీరు లెక్కేసుకోండి ఒక ఇండియాలోనే అనేక దేశాల్లో ఉన్నాయి ఇంకా దాదాపు ఎన్ని దేశాల్లోనే చెప్పలేము అన్ని దేశాల్లో ఉంది సేవ ఆయన పెద్ద తెలుసా ఎప్పుడైనా కోర్టు వేసుకుంటాడు ఆ ప్లేజర్తోనే సేవకి వెళ్తాడు బ్యాగ్ దంగిలించుకుంటాడు విస్తారమైన డబ్బు కానుకల చేతికి వస్తాయి లైఫ్లో ఆ క్యాంపస్లోకి ఎంటర్ అవ్వగానే తన జోబులో ఉన్న డబ్బుని ఆ కోట్లో ఉన్న డబ్బుల్ని అక్కడ సీనియర్ పాస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఎవరికి అవసరాన్ని బట్టి వాళ్ళకి ఆయనకి ప్రేరేపణ వచ్చిందాన్ని బట్టి అలా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా పోతాడు రూమ్లోకి ఎంటర్ అయ్యే జోబులు ఖాళీ చేసుకుని నా లైఫ్లో నా రూమ్లోకి ఒక రూపాయి డబ్బు రాకూడదు నేను నా దేవుడు తప్ప నా డైపు నా రూమ్లోకి ఎవరు రాకూడదని బైబిల్ తో మాత్రమే గదిలోకి వెళ్ళి గుమ్మం దగ్గర ఒకసారి ఆగి చెక్ చేసుకున్న లేకుండా కన్ఫర్మ్ చేసుకుంటే రూమ్ లోకెళ్ళేట ఒక ఉన్నతమైన సమర్పణ ప్రతిష్ట ఆమె లోయ చెప్పరే నెలకి ముప్పై రోజులుంటే ఇరవై హోల్పేసిన దయవిష్ణుడు ఏసిన గారిని తప్పుడు నేను ఎవరిని చూడలేదు ముప్పై రోజులకి ఇరవై హోల్లేని పేర్లు ఏంటండి అసలు పొద్దు లేకుండా కాసిపోయాడు ప్రారంభంలో ఆయన తర్వాత సభలో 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 ఆరు గంటలకు సభ స్టార్ట్ అయితే ఆయన ఎనిమిది గంటలకు గ్రౌండ్లోకి వస్తే తొమ్మిదింటికి ఎప్పుడో మైక్ పెట్టుకుంటే పదకొండుకి ఎప్పుడో ముగిస్తే అప్పుడు మొదలెడితే ఉదయం ఆరు ఉదయం ఒక్కొక్కరికి ప్రార్థన చేసేప్పటికి సభలేని రాత్రి ఆయనకు ఏ రాత్రి పడుకున్నాడు దైవజనుడు సభల ప్రపంచం స్టార్ట్ అయిన తర్వాత ఒక రాత్రి నిద్రపోతే ఓ తేలబొట్టేసి మొక్కలు ఊర్లో ఆశీర్వాదం నేను అనేది ఏంటంటే శరీరం ముందు శ్రమ పడటానికి ఇష్టపడే మనస్సే ఒక ఆయుధం తిరుగులేని ఆయుధం చెత్త కొట్టి దాంతో చిన్న కష్టం చిన్న బాధ రాగానే మరొక శ్రమ ఈ శ్రమ ద్వారా మరి ఏం నేర్పించాలనుకున్నాము తొందరగా తొందరగత్తే చెత్తి ప్రభు నేను పడలేపోతున్నా నీ బాధ చే శ్రమ పడక ఇష్టపడే మనసు ఒక ఆయుధం దైవజనులందరూ వాటితోనే జయించారు శ్రమను సహిస్తూ దాన్ని ఇష్టపడుతూ అఖండ విజయాల సేవలో సాధించారు మన చేతిలో ఎన్నో ఆయుధాలు ఉన్నాయి వాక్యము పాటలు ప్రార్థన ఉపవాసాలు ఇలాంటివి ఎన్నో ఇదన్నిట్లోకి అల్టిమేట్గా అంటే తెలుసా శరీరంలో శ్రమను ఇష్టపడే మనసే ఒక ఆయుధం ఇప్పటికే మీకు అందుబాటులో ఉంది ఆయుధాన్ని ధరించండి చేయండి విజయాలు పొందండి దేవుడుకుని దీవించున్న దాకా ప్రార్థన